ఏపీ ప్రజలకు బిగ్ అలర్ట్. scrub typhus వ్యాధి ఇప్పుడు ఏపీ వ్యాప్తంగా తీవ్ర కలకలం సృష్టిస్తుంది. ఇప్పటికే ఈ యొక్క వ్యాధి కారణంగా ఒకరు మరణించినటువంటి వార్త మనం నిన్న చూసాం.
scrub typhus ఇటీవల కాలంలో ఆంధ్రప్రదేశ్లో వేగంగా పెరుగుతున్న ఒక ప్రమాదకరమైన వ్యాధి. ఈ వ్యాధి కొత్తదనుకుంటున్నారా? కాదు. శతాబ్దాల క్రితం నుండే ఈ వ్యాధి ఆసియాలో ఉంది. జపాన్, చైనా, ఇండియా, థైలాండ్ ఈ దేశాల్లో ప్రజలు దీనిని పొదల జ్వరం, అడవి జ్వరం, బుష్ fever అని పిలిచేవారు. కానీ అప్పట్లో ఇది ఎవరికి ఎందుకు వస్తుంది, ఎలా వస్తుంది అనేది తెలియదు. 1905లో ఒక జపాన్ సైంటిస్ట్ నయోసికే హయాషి మొదటిసారిగా ఈ వ్యాధిని శాస్త్రీయంగా వివరించారు. ఇది ఒక చిన్న పురుగు కాటు వల్ల వస్తుందని చెప్పారు. 1920 నుండి 1930 మధ్యలో శాస్త్రవేత్తలు ఈ వ్యాధిని కలిగించే సూక్ష్మజీవిని గుర్తించారు. అది ఏమిటంటే ఓరియంషియా సుసుగముషి. ఇది చిగర్ అనే పురుగు కాటు ద్వారా మనిషికి వస్తుంది. కానీ scrub typhus నిజంగా ప్రపంచం దృష్టికి రావడం వరల్డ్ వార్ II సమయంలో జరుగుతుంది. అడవుల్లో యుద్ధం చేసిన సైనికులు వేల సంఖ్యలో ఈ వ్యాధితో చనిపోవడంతో దీనిని సైలెంట్ జంగిల్ కిల్లర్ అని పిలిచారు. 1948లో మొదటి యాంటీబయోటిక్ క్లోరాంఫెనికాల్ జీవితాలను రక్షించింది. 1960లో వచ్చిన డాక్సీసైక్లిన్ ఇప్పటికీ ప్రధాన చికిత్స. ఒకప్పుడు ఆసియాలో మాత్రమే ఉన్న ఈ వ్యాధి ఇప్పుడు ప్రపంచంలో అనేక దేశాల్లో కనిపిస్తుంది. WHO దీనిని పునః ప్రబలుతున్న అంటువ్యాధిగా ప్రకటించింది. scrub typhus అనేది పురాతనం గాని ప్రమాదం మాత్రం కొత్తగా పెరుగుతుంది. జాగ్రత్తగా ఉండండి. లక్షణాలు కనిపిస్తే వెంటనే కన్సల్ట్ చేయండి.